శ్రీమాత్రే నమః. Welcome to my channel. నేను మీ ప్రియ. అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంగళగౌరి వ్రతానికి నేను అమ్మవారిని ఎలా రెడీ చేస్తాను అనే విషయాలు మాట్లాడుకుంటూ మరికొన్ని విషయాలు మాట్లాడుకుందామండి. ఈ శ్రావణ మాసంలో చేసే పూజల గురించి కానీ వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాము. ఇక్కడ నేను ముందుగా ఈ sari pink and green sari తీసుకున్నానండి. ఇది పళ్ళు వచ్చి ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను. మీరు అన్ని షార్ట్స్లో చూసే ఉంటారు. అవన్నీ కూడా బ్లౌజ్ పీసెస్తో చేశాను, శారీస్ తోటి చేయలేదన్నమాట. ఇది మాత్రం శారీ, అందుకని ఫుల్ వీడియో చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను. ఈ మధ్య అందరూ కూడా వాళ్ళని చూసి వీళ్ళు, వీళ్ళని చూసి వాళ్ళు అమ్మవారిని రెడీ చేసుకోవడం బాగా చేస్తున్నారండి. కానీ ఈ రెడీ చేసుకోవడం అంతవరకు ఓకే, కానీ ఎక్స్పెన్సివ్గా చేస్తున్నారు, హంగు ఆర్భాటాలకి పోతున్నారనమాట. దానివల్ల అప్పులు చేసి మరీ పూజలు వ్రతాలు అప్పులు చేసి తీర్థయాత్రలు కానీ పూజలు వ్రతాలు కానీ చేసుకోకూడదండి. మనకి ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకే చేసుకోవాలి అమ్మవారికి. అంతేగాని వాళ్ళని చూసి అవి, వీళ్ళని చూసి ఇవి డెకరేటివ్ ఐటమ్స్ కానీ అలా కొనకూడదండి. మన దగ్గర శక్తి ఉన్నంత వరకే చీరలు కావచ్చు, లేదా అమ్మవారిని డెకరేట్ చేసే ఫ్లవర్స్ కావచ్చు, ఏదైనా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఫ్రూట్స్ కావచ్చు, ఏవైనా సరే మన దగ్గర ఎంతవరకు ఉంటే అంతవరకే చూసుకోవాలండి. ఇప్పుడు మన దగ్గర దీపారాధన చేసే కుందులు ఉన్నా కూడా యూట్యూబ్లో చూసి వాళ్ళని చూసి వీళ్ళని చూసి అవి బాగున్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ ఎక్స్ట్రా తెప్పించుకోవడము, అవి మనకి అవసరం అయితేనే తెప్పించుకోవాలి ఏవైనా సరే. కానీ ఊరికే అలా తీసుకురావడము, ఒక రోజు వాడటం, రెండు రోజులు వాడటం, మళ్ళీ వాటిని పక్కన పడేయడం, మళ్ళీ ఏదైనా ఒక కొత్త వస్తువు చూస్తే అది శక్తి ఉండి మనకు నచ్చిన వస్తువులన్నీ కొనుక్కుంటే అంతవరకు ఓకే. కానీ స్తోమత లేని వాళ్ళు కూడా అప్పులు చేసి మరీ చీరలు కానీ లేదా డెకరేటివ్ ఐటమ్స్ కానీ ఇలా ఫ్లవర్స్ కానీ ఏవైనా సరే స్తోమత లేని వాళ్ళు కూడా అలా చేసి ఇబ్బందులు పాలయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. నేను వాళ్ళందరినీ చూస్తున్నాను, అందుకని చెప్తున్నాను అనమాట. మన దగ్గర మనకి ఇప్పుడు దీపారాధన కుందులు లేవు, అవసరము, లేదా మరొక సెట్ కావాలి, మనం డైలీ వాష్ చేసుకుంటాం కదా, వాష్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది, అలాంటప్పుడు కొనుక్కోవచ్చు. అంతేగాని ప్రతిదీ అందంగా ఉంది కదా వాళ్ళు తీసుకున్నారు వీళ్ళు తీసుకున్నారు అని కానీ, ఈ తాంబూలం ఇచ్చే విషయాల్లో కూడా డెకరేటివ్ ఐటమ్స్ కానీ ఏవైనా సరే ఎక్కువ ఎక్కువ అవతల వాళ్ళు ఒకటిస్తే మనం రెండిద్దాము, అలా ఇవ్వకపోతే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, మనల్ని తక్కువగా చూస్తారేమో అని ఎప్పుడూ అనుకోవద్దండి. అసలు తాంబూలం అంటే తమలపాకులు, వక్క, ఇలా ఏదైనా రెండు పళ్ళు అండి. అరటి పళ్ళు అయితే రెండు, మిగతా ఫ్రూట్స్ ఏమన్నా అయితే ఒక పండు ఇవ్వచ్చు అనమాట. ఏదైనా రెండు పళ్ళు, ఇలా ఇంతవరకే పసుపు కుంకుమ పూలు ఇంతవరకే ఇవ్వాలి. కానీ వీటిని డెకరేటివ్ ఐటమ్స్గా కొంతమంది చేస్తున్నారు కదా అని అవే అందరూ ఇమిటేషన్ అనేది చేయకూడదు. మన దగ్గర స్తోమత లేని వాళ్ళు కూడా, శక్తి లేని వాళ్ళు కూడా అవే చేసి కుటుంబాలు అప్పుల పాలయ్యే వాళ్ళు, ఇబ్బందులు పడేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. మన పిల్లల సంగతి, మన భవిష్యత్ సంగతి అని ఆలోచించుకోవాలని, ఒకరేమనుకుంటారు అనే దానికి ఆలోచించకూడదు. ఏదైనా ఈ వ్రతాలు కావచ్చు, పూజలు కావచ్చు, ఇవి చేసేటప్పుడు దీని అర్థము పరమార్థము తెలుసుకోవాలండి. మనం శుచి శుభ్రతలతోటి ఉండాలి. ఇల్లు వాకిలి అంతా కూడా నీట్గా ఉంచుకొని మనం గుమ్మం ముందు ముగ్గు పెట్టుకొని ఈ విధంగా ముగ్గులతోటి అందంగా అలంకరించుకొని తల ఉదయాన్నే లేచి తలస్నానం చేసి అట్లా బ్రాహ్మీ ముహూర్తంలోని ఈ వ్రతాల రోజుల్లోనైనా కూడా తెల్లవారుజాముని సూర్యోదయానికి ముందే తలస్నానం చేసి ఇవి అండి, ఇవి చేయాల్సింది, పాటించాల్సిన నియమాలు కూడా ఇవేనండి. ఎంత అందంగా డెకరేటివ్ చేశామో అవన్నీ కాదండి, మనం ఎదురుగా కూడా అమ్మవారిని పెట్టి మన ఎదురుగా చాలా దూరంగా ఇంతవరకు డెకరేట్ చేస్తారు. మనం అమ్మవారికి ఏదన్నా అక్షంతలు కానీ పువ్వులు కానీ సమర్పించాలి అనుకున్నప్పుడు కొంచెం దగ్గరగా అందుబాటులో ఉండేటట్లు కూర్చోవాలి కదా. అంటే అంత డెకరేట్ చేసినప్పుడు మనం అమ్మవారిని పూజించడానికి అమ్మవారికి దగ్గరగా ఉండటం కూడా కష్టమేనమాట. ఆ విధంగా కాకుండా మనకు ఉన్నంతలో ఎంతవరకు అవకాశం ఉంటే వాళ్ళని చూసి వీళ్ళని చూసి కాకుండా మనకు ఎంతవరకు ఉంటే అంతవరకే నిర్మలమైన మనసుతోటి అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతోటి, భక్తి అనేది ప్రధానం అండి. నేను ప్రతి వీడియోలో ఎక్కువగా చెప్తూనే ఉంటాను, భగవంతుడు ఎప్పుడూ కూడా మన భక్తిని చూస్తాడండి. భగవంతుడి మీద మన భక్తి ఎంత ఉంది అని చూస్తారు కానీ మనం ఏం పెట్టాము ఇవన్నీ కాదండి. అలా ఆలోచిస్తే కుచేలుడు అటుకులు పెట్టాడు కదండి శ్రీకృష్ణ పరమాత్మకి, మరి ఆ అటుకులే ఎంతో మధురంగా ఎంతో అమృతంలాగా స్వీకరించాడు కదా. ఇక్కడ నేను అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చున్నట్లుగా రెడీ చేస్తానండి. ఎప్పుడు కూడా అమ్మవారిని నేను ఇదే విధంగా రెడీ చేస్తాను. ఒక్కొక్కసారి మారుస్తూ ఉన్నాను ఉంటాను అనమాట. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అన్ని మంగళవారాలు చేస్తాం కాబట్టి ఇలా ఒక్కో వారం ఒక్కోలాగా చేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి శారీ చాలా వరకు అయిపోయింది. ఇట్లా రెడీ చేసుకోవడం అనేది అమ్మవారికి ఇట్లా కాళ్ళు చేతులు కూడా ఈ విధంగా అందంగా కూడా అలంకరించి ఫ్రిల్స్ అనేది రెండు స్టెప్పులు పెడతానండి. నేను ఎప్పుడు కూడా అమ్మవారికి శారీ కట్టినప్పుడు ఏంటంటే రెండు స్టెప్పులు పెడితే చాలా అందంగా ఉంటుందని చెప్పేసి నా ఫీలింగు. నేను అలా ఎదురుగా కూర్చుని ఆ విధంగా అమ్మవారికి ఎక్కువ టైం స్పెండ్ చేసి ఇలా రెడీ చేసుకొని చూసుకోవడం అనేది నాకు ఇష్టము, అలవాటు అండి. ఫస్ట్ నుంచి కూడా అదే అలవాటు. ఇంక ఇక్కడ అమ్మవారికి మెడలో వేయాల్సిన వస్తువులు కూడా అన్నీ కూడా ఆర్నమెంట్స్ కూడా వేస్తున్నాను. ఎన్ని వేసినా కూడా మనకి గాజులు, పువ్వులు ఇలాంటివి వేస్తేనే కదండి అందం అనేది వస్తుంది. మన దగ్గర ఏమన్నా ఇట్లా నగలేమన్నా ఉంటే అవి వేయచ్చండి. ఒకవేళ ఏమీ లేకపోతే మనకి పువ్వులు మాల అయినా కూడా వేసుకోవచ్చండి. ఇలా ఇవే వేయాలి అవే వేయాలి అని అలా అనుకోకూడదు. ఉన్నంత వరకు వేసుకోవాలి. మన దగ్గర ఎంత అవకాశం ఉంటే అంతవరకు వేసుకోవాలని నేను ప్రతి వీడియోలోనూ చెప్తానండి. నేను నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి పాయసం మాత్రం అమ్మవారికి నివేదించండి. అలాగే ఈ పాయసం కూడా ఎలా చేయాలి అనేది కూడా దానిలో కాంప్రమైజ్ అవ్వకూడదండి. నేను డెకరేషన్ ఐటమ్స్ హంగు ఆర్భాటాలకి వెళ్ళొద్దు అన్నాను, కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ పాయసము మీరు కొంచెం చేసినా కూడా ఎలా చేయాలి అనేది నేను మన ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేశాను. చూసారు కదా, అమ్మవారికి గాజులు వేస్తే ఎంత అందంగా ఉండొచ్చు కదండి. మనం వేసుకున్నా కూడా అంతే ఉంటుంది. ఏదైనా కూడా పసుపు కుంకుమలు ఆడవాళ్ళకి అవే కదండి సౌభాగ్యము. ఎంతో అందంగా ఉంది కదా. ఇక్కడ కాళ్ళకి పట్టీలు కూడా పెడుతున్నానండి. ఇక్కడ ఈ పట్టీలు పెట్టడం అనేది మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. వాళ్ళు అమ్మవారికి అట్లా అని ఇవి మేము వాడే పట్టీలు మేము పెట్టుకునే పట్టీలు అయితే మాత్రం కాదండి. అమ్మవారికి కొత్త పట్టీలే, అమ్మవారి కోసం తీసుకున్న పట్టీలేనమాట ఈ పట్టీలు. అందుకని అమ్మవారికి పెడుతున్నాము. మళ్ళీ అవి మేముగా ఎవ్వరం కూడా పిల్లలు కానీ అట్లా ఎవ్వరం పెట్టుకోమన్నమాట. అవి ఓన్లీ అమ్మవారి కోసం అలాగే ఉంచుతామన్నమాట. ఈ కొన్ని వస్తువులన్నీ కూడా నేను ఇక్కడ డెకరేట్ చేసే వస్తువులు కానీ అమ్మవారి మెడలో వేసే వస్తువులు కానీ ఇవన్నీ కూడా నేను అమ్మవారి కోసం అని చెప్పేసి అలా పక్కన పెట్టేస్తానన్నమాట. మేమేమి వాడుకున్న వస్తువులు అయితే ఇవి కాదండి. ఇంకా అమ్మవారికి జడ కూడా పెడుతున్నాను. ఇదిగోండి పువ్వులు, కొంచెం జడను కూడా కొంచెం నా శక్తి కొలది నేను డెకరేట్ చేశాను. కొంతమంది అడుగుతున్నారండి మంగళగౌరి దేవి అప్పుడు అమ్మవారిని ఎలా అలంకరిస్తారు, ఎలా రెడీ చేస్తారని. అందుకోసమే ఈ వీడియో అనేది తీశాను అనమాట. లేకపోతే నేను వీడియో తీయడానికి పెద్దగా ఇష్టపడను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతకీ అమ్మవారు ఎలా ఉన్నారో చూడండి. చాలా చక్కగా ఆసనంలో కూర్చున్నట్లు ఉన్నారు కదండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.